రేవంత్ కుటుంబ సంపాదన వచ్చేసి 20,000 కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నదట. రేవంత్ కుటుంబం మొత్తం, ఆయన కుటుంబం మొత్తం 20,000 కోట్ల రూపాయల సంపాదన చేస్తూ ఉన్నదట. సంచలనమైనటువంటి ఆరోపణ చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత. సంచలనమైనటువంటి ఆరోపణ కాదు ఇది, నిజమైన ఆరోపణ. 20,000 కోట్లు కాదు, 30,000 కోట్లైనా వాళ్ళు దోపిడీ చేస్తారు. ఎందుకు దోపిడీ చేస్తారంటే, మళ్ళీ రేపు పొద్దుగాల ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇప్పుడు ఢిల్లీకి పంపించాలి మూటలు. ఇవన్నీ చేయాలంటే సంపాదించాల్సిందే. వాళ్ళ సంపాదన కూడా పెంచుకోవాలి వీటితో పాటుగా. ఇక వీళ్ళ పని మీద వీళ్ళుంటే, రేవంత్ కుటుంబం పని మీద రేవంత్ కుటుంబం ఉంటే, మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళు సంపాదించి పెడతా ఉంటారు. ఇక అడిగేటోళ్ళే లేరు దిక్కు. అసలు ఎమ్మెల్యేలు ఏం పని చేస్తుర్రో అని కూడా రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా ఆరా తీయలే ఇంతవరకు నాకు తెలిసి. ఏ నియోజకవర్గానికి ఏ ఫండ్ కూడా ఇయ్యలే, ఏ పని కూడా అప్పచెప్పలే. ఇచ్చిన పనులకు వాళ్ళు మొత్తం కోత పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదన్నా వచ్చిందనుకో, ఫస్ట్ ఆ నియోజకవర్గానికి ఏ పని వచ్చినా మన కమిషన్ ఎంత మిగులుతుందిరా మరి ఇంట్లో, మనకు ముందుగాల మనకు ఒక సగం అంత 40%, 20% పక్కకు తీసినాకనే ఆ పని స్టార్ట్ చేయరు, లేకపోతే ఆ పనే అద్దు మనకు. ఇగో ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ అంతిట్లనే ఉన్నారు. అంతెందుకయ్యా, ఈ ఇందిరమ్మ ఇల్లు, ఇక ఇందిరమ్మ కమిటీ వేస్తే, గ్రామానికి ఒక కమిటీ వేస్తే ఆ గ్రామాల్లో కూడా కమిటీలు కూడా కొంతమంది మెంబర్స్ 50,000 రూపాయలు లంచం తీసుకుంటారట. ఇక ఎక్కడ ఇక చిన్నపాటి కార్యకర్త కూడా గుంజుతా ఉన్నాడంటే ఇక చూడుర్రి, చిన్నోళ్లకు చిన్నయి, పెద్దోళ్ళకు పెద్దయి, నడిపోళ్ళకు నడిపి అన్నట్టుగా అప్పచెప్పిండు ముఖ్యమంత్రి. ఎక్కడోళ్ళు అక్కడ గుంజుకోర్రి, సంపాదించుకోర్రి, ఇక జేబులు నింపుకోర్రి. మనం వచ్చిందే అందుకు, నింపుకునేది అందుకు. మళ్ళీ వస్తామో రామో తెలియదు. 10 సంవత్సరాలు వాళ్ళు నింపుకున్నారు, ఇప్పుడు మనం నింపుకుందాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. మరి కేసీఆర్ నింపిండా నింపలేదా తెలియదు, కానీ కేసీఆర్ హయాంలో రాష్ట్రం అసలు బ్రహ్మాండంగా మారిపోయింది. నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ ఏర్పడ్డాయి. ప్రజలు కూడా అయ్యో నా చేతిలో పైసా లేదని ఎప్పుడు కూడా బాధపడలే. అట్లా తిరిగి ఇట్లా వస్తే అప్పు పుట్టింది. ఈ అమ్మాయి ఇవాళ ఏంద్ర గాసారం పాడుగాను ఊరంతా తిరిగినా 2000 దొరుకుతలేవు. ఆ రకానికి వచ్చింది. ఏం చేద్దాం మరి, సిచ్యువేషన్ అంతా ఇది. ఇప్పుడు మార్కెట్లోకి డబ్బు వస్తేనే ప్రజల్లో చేతిలో డబ్బు ఆడుతుంది. ఏం చేసిండు రేవంత్ రెడ్డి, ఒక్క రూపాయి మార్కెట్లోకి ఇడుస్తలేడు. రైతు బంధు వేస్తే రైతుల చేతులలో పైసలు ఉంటాయి, వాళ్ళు దుకాణాలకు పోతారు, లేకపోతే ఓ సినిమాకి పోతారు, లేకపోతే ఒక గొర్రె కొనుక్కుంటారు, ఓ ఇల్లు కొనుక్కుంటారు, ఏదో ఒకటి షాప్కి పోయి సైకిలో, వాళ్ళ కొడుకు సైకిలో, పుస్తకాలు, పెన్నులో, కరెంటు సామాను ఏదో ఒక పని చేపిస్తూ ఉంటాడు. అవి డబ్బులన్నీ తిరుగుతూ ఉంటాయి మార్కెట్లో.
ఇప్పుడు అసలు రైతు దగ్గర రూపాయి లేకపాయే, ఏనంగా ఖర్చు పెడతాడు, పైసలు ఎక్కడి నుండి వస్తాయి? ఈ రకంగా టైట్ అయిపోయింది. దీనికి ప్రభుత్వమే కారణం. ఇలా రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీయడానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణం. ఇక దాంట్లో అప్పుల పాలైపోయింది రాష్ట్రం, దివాలా తీసిందని చెప్తా ఉన్నాడు. ఇక రూపాయి ఇక ఎవ్వరు అడగకుండా, పైసలు అడగకుండా ఇక అప్పే అయిపోయింది రాష్ట్రం అంతా. రాష్ట్రం ఆర్థికంగా అప్పులల్లో ఉన్నదంటే ఇక ఎవ్వరు రూపాయి అడగద్దు అన్నట్టు. 1,80,000 కోట్ల అప్పు తెచ్చి 1,00,000 కోట్లు కాంట్రాక్టర్లకు పంచారు. ఇక వాళ్ళ నుంచి 20% కమిషన్ తీసుకున్నారు. ఇది వాస్తవం. వీళ్ళు తీసుకొచ్చింది 1,80,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు అప్పు. ఇవన్నీ కాంట్రాక్టర్లకు ఇచ్చారు. మరి వీళ్ళ ఈ పైసలు వేరే వర్గాలకు, వేరే వ్యవస్థల్లో కానీ ఆ ప్రజల్లో ఈ పైసలన్నీ ప్రజల్లోకి విడుదల చేస్తే ఇలా ప్రజల చేతిలో గల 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 గవ్వలాడేటి. అరే రైతు బంధు పైసలు వేస్తేనే కదా రైతు బంధు పైసలు పట్టుకొని పోయి ఏదో పండుకో పబ్బానికో ఇన్ని బట్టలు కొనుక్కొచ్చుకుంటాడు, నగలు కొనుక్కొచ్చుకుంటాడు, కొత్త కొత్త ఏదన్నా ఒకటి తయారు చేసుకుంటాడు. అప్పుడే కదా పైసలు తిరుగుతూ ఉంటాయి. అరే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే పావు కిలో ఉల్లిగడ్డ తెచ్చి 10 రోజులు చేసుకోవాలి, సిచ్యువేషన్ అట్లా అయిపోయింది. ఇక కమిషన్లు అంటే ఈ కాంట్రాక్టర్కి ఇచ్చిన డబ్బులన్నీ నాయకుల చేతుల్లోకే పోతాయి, కమిషన్లు వాళ్ళకే పోతాయి అవి. ఇక సొంత ఖజానాకు 20,000 కోట్లు వెళ్ళాయి. 20,000 కోట్లు సొంత ఖజానాకి 20,000 కోట్లు పోయినాయి అంట. ఇక నా ఆరోపణలు తప్పు అయితే తెచ్చిన అప్పులు ఏం చేశారో శ్వేతపత్రం ఇవ్వండి. రేవంత్ భాగోతం టైం వచ్చినప్పుడు చెప్తా. ఇక నేను చెప్పిన మాటలను తప్పు అయితే తీసుకొచ్చిన అప్పు అంతా ఏం చేసిరో ఒకసారి శ్వేతపత్రం బయట పెట్టుర్రి, లెక్కలు మొత్తం బయట పెట్టుర్రి. లెక్కలు బయట పెట్టకపోతే టైం వచ్చినప్పుడు ఆ 1,80,000 రూపాయలు ఏం జరిగినాయో కూడా నేను చెప్తా. 1,80,000 కోట్ల రూపాయలు ఏం జరిగినా కూడా నేను చెప్తా అని చెప్తున్నటువంటి అంశం. ఇక రేవంత్ రెడ్డి కుటుంబం కమిషన్లతో వేల కోట్లు దోచుకున్నారని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. కమిషన్లు వస్తాయనేటువంటి ఆశతోనే కాంట్రాక్టర్ల కోసం అప్పు తెచ్చారని ఆరోపించారు. 20% కమిషన్ల పేరుతో రూపాయలు 20,000 కోట్లు సంపాదించారని కూడా అన్నారు. ప్రభుత్వానికి దమ్ముంటే తెచ్చిన అప్పుపై శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ చేశారు. ఇక టైం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి భాగోతం బయట పెడతామని కూడా చెప్పినటువంటి అంశం. ఇక ఇక్కడ చూడు, ఇగో ఈ విషయం ఇట్లా ఉంటే ఇక్కడ 1,75,000 ఎకరాలకు మొత్తానికి రేవంత్ ఎసరు పెట్టినట. 400 ఎకరాలకు సంబంధించి ఎసరు పెడితేనే నానా విధాలుగా శత విధాలుగా ఆగమాగం చేసి రేవంత్ రెడ్డికి నిద్రపట్టక ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాగిపోయినట్టు అయిపోయింది 400 ఎకరాలకే. మరి ఇప్పుడు 1,75,000 ఎకరాలను వాటికి ఎసరు పెట్టినట. మరి దీని విషయంలో రేవంత్ రెడ్డికి మళ్ళీ ఈ అని పాపం ఏది చేద్దాం అనుకున్నా కానీ అది కొన ముడతలేదు మొత్తమే. ఆయన పాపం ఏందో ఆయన దరిద్రం ఏందో కానీ పాపం ఎక్కడ ఏ పని చేసినా పూర్తయితలేదు.
ఇక స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెట్టే ప్లాన్ చేస్తూ ఉన్నాడట. అయితే ఈ భూములన్నీ కుదవబెట్టడానికి ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ఏంటంటే 12, జీవో నంబర్ 12. ఈ 12తోని మొత్తానికి ఈ భూములన్నీ కుదవబెట్టే ప్రయత్నం చేస్తుర్రట. ఇలా పెద్ద స్కామ్ ఉన్నది. మొత్తానికి టీజీఐఐసి కింద ఉన్న భూములను తనఖా పెట్టి భారీగా అప్పులు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తనఖా పెట్టి భారీగా అప్పులు తీసుకురావడం. ఈ భారీగా అప్పులు రావాలంటే ప్రైవేట్ లిమిటెడ్గా ఉన్నటువంటి టీజీఐఐసిని పబ్లిక్ లిమిటెడ్గా మారుస్తే అప్పులు అడ్డగోలుగా వస్తాయి ఇక. అయితే ఈ ప్రైవేట్ పబ్లిక్ లిమిటెడ్గా చేయాలంటే దీనికి ఒక జీవో తీసుకురావాలి. తీసుకొచ్చిర్రు జీవో. ఆ జీవో ఒకవేళ వెబ్సైట్లో పెట్టినా ఇంకేమైనా పెట్టినా మిగతా వాళ్ళు కూడా పబ్లిక్ లిమిటెడ్గా మార్చుకుంటారని అది కనబడకుండా జీవోను లోపడబెట్టి వాళ్ళ పని మాత్రమే జీవోలో వేసుకుంటురట. ఇది కథ. ఎన్ని తెలివితేటలు ఉన్నాయో చూసినావా? నెల రోజుల కిందే జీవో 12 విడుదల. ఏప్రిల్లో విడుదలైంది ఇది. 11వ తారీఖు ఏమో ఏప్రిల్లో విడుదలైపోయింది. ఇక విషయాన్ని గోప్యంగా ఉంచిన రేవంత్ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్సలు బాగలేదంటూ ఇటీవలే కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం ఇక అప్పుల కోసం భూములను స్టాక్ ఎక్స్చేంజ్లో పెడతామంటూ కూడా విపక్షాల మండిపాటు. రాష్ట్రంలోని భూములను అమ్మడం లేదంటే ఇక తాకట్టు పెట్టడమే టార్గెట్గా రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తోందన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మొన్న హెచ్యుకి సంబంధించిన భూములు, రేవంత్ రెడ్డి కన్ను మరోసారి సర్కార్ భూములపై పడింది. 100, 200 ఎకరాలు కాదు, ఏకంగా ఇప్పుడు 1,75,000 ఎకరాల వైపు మళ్ళింది. రాష్ట్రంలో టీజీఐఐసి కింద ఉన్న భూములను మొత్తం తాకట్టు పెట్టేందుకు రేవంత్ రెడ్డి ఇక సిద్ధమైనట్లు తెలుస్తోంది. రాష్ట్ర యువత భవిష్యత్తును కూడా స్టాక్ ఎక్స్చేంజ్లో తాకట్టు పెట్టనున్నారని కూడా దీనికి సంబంధించిన జీవో సైతం జారీ అయినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. భూమి లేని వాళ్ళకు భూమి ఇవ్వాలి. నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆ భూమి లేని వాళ్ళకు భూమి ఇస్తే అయిపోతుంది. 1,75,000 ఎకరాలను తీసుకుపోయి తాకట్టు పెడతా ఉన్నాడట. ఎవరైతే భూమి లేక ఉన్నారో గలకు భూమి ఇస్తే అయిపోతుంది కదా.